Tollywood ఇండస్ట్రీలో సినీ వారసుడుగా అడుగుపెట్టి అగ్రకథానాయకుడిగా ఇండస్ట్రీలో రాణించిన ఇంకొక స్టార్ హీరో ఎవరో కాదు, Nagarjuna గారు. Nagarjuna గారు Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరో. వయసు పెరుగుతున్న కొద్దీ అంతే అందంతోనూ హ్యాండ్సమ్ లుక్స్తోనూ మన్మధుడిగా ఇప్పటి యంగ్ హీరోలకి గట్టి పోటాపోటీనిస్తూ ఇంకా ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు. అలాంటి Nagarjuna గారు సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పటికప్పుడు తనకి సంబంధించిన అన్ని రకాల విషయాల్ని పంచుకుంటూ వచ్చే ఆయన తన కుటుంబంలోని ఓ కీలక వ్యక్తిని కోల్పోయాను, కుటుంబం మూల స్తంభాన్ని కోల్పోవడం నిజంగా దురదృష్టం అంటూ ఎమోషనల్ అవుతూ ఆయన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎక్స్లో పెట్టిన పోస్ట్ ఇప్పుడు Tollywood ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి ఇంతకీ ఏం జరిగింది? అక్కినేని కుటుంబం ఎవరిని కోల్పోయింది? Nagarjuna గారు ఎందుకు విషాదంలో మునిగిపోయి ఉన్నారు అన్న వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే, సాధారణంగా అభిమానులు తమ అభిమాన హీరో మీద కొండంత అభిమానాన్ని పెంచేసుకుంటారు. ఎంతలా అంటే ఫోటో ఫ్రేములు కట్టి పూజించేంతగా. మరి ఇంత అభిమానాన్ని పెంచుకున్న ఈ అభిమానుల గురించి అగ్ర హీరోలు కూడా ఎంతో ప్రేమ కురిపిస్తారంటే మీరు నమ్ముతారా అంటే నమ్మాల్సిందే. ఎందుకంటే అలా మన Tollywood ఇండస్ట్రీలోని ఎందరో అగ్ర కథానాయకులు కొండంత అభిమానాన్ని పెంచుకున్న ఆ అభిమానుల కోసం ఎన్నో మెట్లు దిగి కిందికి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తమ అభిమాని కష్టాల్లో ఉన్నాడన్నా, ఆరోగ్యం బాగోలేదన్నా, ఇలా ఎన్నో రకరకాల విషయాలు అడగకుండానే తెలుసుకుని వాళ్ళకి అన్ని రకాలుగా సహాయం చేయూతనందించారు మన అగ్ర హీరోలు. అయితే అలాంటి కొండంత అభిమానాన్ని తన కుటుంబం పెంచుకొని తన కుటుంబానికి ఓ కీలక వ్యక్తిగా ఉన్న ఓ వీరాభిమానిని కోల్పోయారట akkineni nageshwara rao గారి కుటుంబం, అంటే Nagarjuna గారు. ముఖ్యంగా akkineni nageshwara rao గారికి ఆ వీరాభిమానికి ఎంతో సన్నిహిత సంబంధాలు ఉండేవి. మరి ఆ వీరాభిమాని ఎవరో కాదు, ఎద్దుల అయ్యప్పరెడ్డి గారు. ఇతనికి akkineni nageshwara rao గారు అంటే ఎంతో అభిమానం. ఎంత అభిమానం అంటే ఆయన ఉన్న రోజుల్లోనే తప్పకుండా రిలీజ్ రోజునే నాగేశ్వరరావు గారి సినిమా చూడటం, పైగా నాగేశ్వరరావు గారి పుట్టినరోజు అంటూ సినిమా ఫంక్షన్లు అంటూ ఆ రోజుల్లోనే అభిమాన సంఘాలకి అధ్యక్షుడిగా ఉంటూ నాగేశ్వరరావు గారి మీద విపరీతమైన అభిమానాన్ని పెంచేసుకొని ఆయనకి అతి సన్నిహితుడిగా మారిపోయాడు. అందుకే నాగేశ్వరరావు గారికి ఉన్న వీరాభిమానులు ఎద్దుల అయ్యప్పరెడ్డి అంటే నాగేశ్వరరావు గారికి కూడా చాలా అభిమానం. ఎన్నో సందర్భాల్లో ఆయన కుటుంబ విశేషాల్లో ఆయన్ని కూడా పిలవడం జరిగిందట. అంతెందుకు, రీసెంట్గా జరిగిన akkineni nageshwara rao గారి విగ్రహావిష్కరణ రోజున నాగేశ్వరరావు గారి వీరాభిమానుల్లో కొంతమందిలో ఒకరైన ఎద్దుల అయ్యప్పరెడ్డి గారిని కూడా అక్కినేని Nagarjuna గారు గుర్తుపెట్టుకుని మరీ పిలవడం జరిగింది. వీరాభిమానిగా అక్కినేని కుటుంబానికి అతి సన్నిహితంగా ఉంటూ వచ్చిన అయ్యప్పారెడ్డి Nagarjuna గారితోనూ మరియు ఇతర కుటుంబ సభ్యులతో ఎంతో అభిమానంతో ఎంతో మమకారంతో ఉండేవారట.
ఎప్పుడు పిలిచినా ఎంతో చక్కగా ఇంటికి రావడం మాత్రమే కాదు, Nagarjuna గారితో ఎంతో మమకారంగా ఎంతో అన్యోన్యంగా ఉంటూ సినిమాల గురించి రకరకాల కబుర్లు చెప్తూ ఉండేవారట. పైగా అభిమాన సంఘాల గురించి akkineni nageshwara rao గారి అభిమానులు అలా అని, Nagarjuna గారి అభిమానులు ఇలా అని అన్ని రకరకాల సినిమా విషయాల గురించి దగ్గరుండి మాట్లాడేవారట. అలాంటి వ్యక్తి ఇప్పుడు వయోభారంతో వయసురీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలతో కన్నుమూయడం జరిగింది. ఎప్పుడైతే ఈ విషయం Nagarjuna గారి దృష్టికి వచ్చిందో ఎంతో కదిలిపోయి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని, మా కుటుంబంలో ఓ వ్యక్తి, నిజానికి మా కుటుంబానికే ఓ మూల స్తంభం, అలాంటి అక్కినేని కుటుంబానికి మూల స్తంభంగా ఉన్న వీరాభిమాని అయిన ఎద్దుల అయ్యప్పరెడ్డి గారిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఇంత గొప్ప అభిమాని మా కుటుంబానికి ఉన్నాడు అని చెప్పుకుంటూ ఉంటే ఎంతో సంతోషంగా ఉండేది. అతడు నాకు ఎంతో సన్నిహితంగా, నన్ను ఎప్పుడు కనిపించినా ఎంతో ప్రేమగా అభిమానంగా పలకరించేవాడు. అలాంటి ఓ మంచి వ్యక్తిని కోల్పోవడం నిజంగా మా ఫ్యామిలీకి అది ఒక తీరని లోటు అంటూ ఎమోషనల్ అవుతూ ఆయన పెట్టిన పోస్టే Tollywood ఇండస్ట్రీలో ఓ హాట్ టాపిక్గా మారింది. పైగా ఓ పక్క అక్కినేని అభిమానులు, ఓ పక్క Nagarjuna గారి అభిమానులు, మరోపక్క naga chaitanya Akhil అభిమానులు కూడా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని Nagarjuna గారు పెట్టిన పోస్టుకి కదిలిపోతూ రకరకాల కమెంట్లు కూడా చేస్తున్న వైనం. అదండి, అలా చూసుకున్నట్లయితే Nagarjuna గారు విషాదంలో మునిగిపోయి ఉన్నారు. ఈ బాధ నుండి Nagarjuna గారు త్వరగా తేరుకోవాలని, అంతేకాదు ఆయన వీరాభిమాని ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.